ఈ రాష్ట్రాలల్లా కాంగ్రెస్ ఓడిపోతందుకు కారణమేందో అరుచుకుంటందుకు గీ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే కమిటీలను ఏర్పాటు చేసిండ్రు. అయితే తెలంగాణ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఢిల్లీ, కర్ణాటక, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ లల్లా కమిటీలు వేసిండ్రు అన్నట్టు. అయితే పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఒక ప్రకటన విడుదల చేసిండ్రు. తెలంగాణలో ఏం జరిగిందో పసిగడతందుకు గీ కమిటీ సీనియర్ నేతలు పీజే కురియన్, రాకీబుల్ హుసేన్, పరగత్ సింగ్ లను పెట్టిండ్రు. దక్షిణం దిక్కు తెలంగాణలో బాగానే సీట్లు వస్తాయని అనుకున్నారు. కనీసము తెలంగాణ నుంచి ఒక 10-12 ఎంపీ సీట్లన్నా వస్తాయని కలలుగన్నది కాంగ్రెస్ పార్టీ. కానీ 8 స్థానాలు గెలిచి కమలం పార్టీతో సమానంగా నిలబడ్డది అన్నట్టు. ఇంకా దీంతోని తెలంగాణ రాష్ట్రము పూర్ పర్ఫార్మెన్స్ స్టేట్ కేటగిరీలో పెట్టి నిజ నిర్ధారణ కమిటీ వేసినట్టుగా ఏఐసిసి వర్గాలు చెప్తున్నాయి. ఇక అధికారంలో ఉన్న కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ లల్ల పరిస్థితి దీనికన్నా వ్యతిరేకంగా మారిందనుకో రాదుర్రి. అయితే ఆశించిన స్థానాలు రాకపోయినా కూడా గట్టి పోటీనిచ్చింది. ఇక ఉత్తరాఖండ్ మీద కాంగ్రెస్ ఆశలు పెట్టుకున్నా ఎక్కువ సీట్లు గెలవడంలో చెయ్యి పార్టీ ఫెయిల్ అయిందని అంటున్నారు.